అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
నేడు AP బడ్జెట్. కీలక పథకాలకు కేటాయింపులు. ఏపీ అసెంబ్లీలో నేడు రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు రంగం సిద్ధమైంది. 3 లాక్స్ క్రోర్స్తో పద్దు ఉండొచ్చని అంచనా. ఉదయం 9 గంటలకు సీఎం సీబీఎన్ అధ్యక్షతన కేబినెట్ సమావేశమై బడ్జెట్కు ఆమోదం తెలపనుంది. దీన్ని శాసనసభలో ఆర్థిక మంత్రి పయ్యావుల, మండలిలో కొల్లు రవీంద్ర, వ్యవసాయ బడ్జెట్ను అచ్చెన్నాయుడు అసెంబ్లీలో ప్రవేశపెడతారు. తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ లాంటి పథకాలతో పాటు కీలక ప్రాజెక్టులకు కేటాయింపులు ఉండనున్నాయి. బూతులు, గొడవలకు వైసీపీ నేతలు పర్యాయపదాలు పవన్. ఏపీ అసెంబ్లీలో గవర్నర్ ప్రసంగిస్తుంటే వైసీపీ నేతలు ఇష్టారీతిగా ప్రవర్తిస్తారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అసంతృప్తి వ్యక్తం చేశారు. గవర్నర్ ప్రసంగాన్ని వాళ్ళు బహిష్కరించడం బాధాకరం. ఎమ్మెల్యేలు అందరికీ ఆదర్శంగా ఉండాలి. వైసీపీ నేతలు గొడవలు, బూతులకు పర్యాయపదాలుగా మారారు. చట్టాలు చేయాల్సిన వాళ్లే నియమాలు ఉల్లంఘిస్తే ఎలా? అసెంబ్లీలోనే ఇలా ప్రవర్తించిన వాళ్ళు బయట ఇంకెలా ఉంటారో అని సందేహం వ్యక్తం చేశారు. ఉగాది నుంచి P4 కార్యక్రమం సీఎం చంద్రబాబు. AP P4 public philanthropy IC people participation రెండవ చేస్తామని సీఎం చంద్రబాబు ప్రకటించారు. అట్టడుగున ఉన్న పేదల సాధికారత, వారిని ఆర్థికంగా బలోపేతం చేసేందుకు దీనిని చేపడుతున్నామని తెలిపారు. ప్రస్తుతం ప్రభుత్వం అందిస్తున్న పథకాలకు అదనంగా P4లో ఉన్న వారికి చేయూతనిస్తామన్నారు. ముందుగా 4 గ్రామాల్లో P4 విధానం పైలట్ ప్రాజెక్ట్ని అమలు చేసి 5,869 కుటుంబాలకు లబ్ధి చేకూరుస్తామని సీఎం చెప్పారు. సీఎం రేవంత్కు ప్రధాని మోదీ కీలక సూచనలు. టీజీలో 2016 నుంచి పీఎం ఆవాస్ యోజనను ఎందుకు అమలు చేయడం లేదని సీఎం రేవంత్ను ప్రధాని మోదీ ప్రశ్నించారు. మార్చి 31 నాటికి పథకానికి సంబంధించిన లబ్ధిదారుల లిస్టును సిద్ధం చేసి ఇవ్వాలని సూచించారు. 2017 నుంచి 2022 వరకు పెండింగ్లో ఉన్న అంశాలపై దృష్టి పెట్టాలన్నారు. మావోయిస్టు ప్రాంతాల్లో రోడ్లకు, 2 రైల్వే ప్రాజెక్టులకు అనుమతి ఇవ్వాలని, 3 నీటిపారుదల ప్రాజెక్టులు పెండింగ్లో ఉన్నాయని గుర్తు చేశారు. కేంద్ర పన్నుల్లో రాష్ట్రాల వాటా తగ్గించనున్న మోదీ సర్కార్. కేంద్ర పన్ను ఆదాయంలో రాష్ట్రాల వాటాను తగ్గించాలని మోదీ సర్కార్ యోచించినట్లు తెలిసింది. వాటా పంపకాలపై సలహాలిచ్చే ఫైనాన్స్ కమిషన్కు ఇప్పటికే విషయం చెప్పినట్టు సమాచారం. ప్రస్తుతం 41గా ఉన్న వాటాను కనీసం 40%కి తగ్గించాలని సూచించినట్టు తెలిసింది. అరవింద్ పనగాడియా నాయకత్వంలోని కమిషన్ FY 2026-2027 recommendations రిపోర్ట్ను అక్టోబర్ 31 లోపు కేంద్రానికి ఇస్తుంది. 1% తగ్గినా కేంద్రానికి 35 కోట్లు మిగులుతాయి. కొమరవోలు గ్రామస్తులపై బాలకృష్ణ ఆగ్రహం. ఏపీ సినీ నటుడు ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ ఇవాళ తమ స్వగ్రామం నిమ్మకూరులో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా తన తల్లి బసవతారకం స్వగ్రామం కొమరవోలు గ్రామస్తులు ఆయనను కలిశారు. తమ గ్రామాన్ని ఓసారి సందర్శించాల్సిందిగా బాలయ్యను కోరారు. దీనికి ఆయన స్పందిస్తూ కొమరవోలా అదెక్కడ, ఆయన ఆ ఊరికి జన్మలో రాం, ఆ ఊర్లో ఉండే వారిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు, మాకేం పనులు లేవా అంటూ వారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. 14 నెలలు పాలనలో 4 ప్రాజెక్టులు కొట్టుకుపోయాయి హరీష్ రావు. టీజీ రాష్ట్రంలో ఉన్న ప్రాజెక్టులను కాపాడలేని దుస్థితిలో ఐఎన్సీ ప్రభుత్వం ఉందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మండిపడ్డారు. కృష్ణా జలాలకు ఏపీ తరలించకపోతుంటే చోద్యం చూస్తుందని దుయ్యబట్టారు. గోదావరిపై బనకచర్ల ప్రాజెక్టు నిర్మిస్తుంటే నోరెత్తడం లేదని ఫైర్ అయ్యారు. ఎస్ఎల్బీసీ టన్నెల్ వద్ద ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ 14 నెలల పాలనలో 4 ప్రాజెక్టులు కొట్టుకుపోయాయి. ఎస్ఎల్బీసీ వద్ద శిథిలాల తొలగింపులో వేగం పెంచాలని పేర్కొన్నారు. విశాఖలో కెరీర్ ఫెయిర్ 10,000 ప్లస్ ఉద్యోగాలు. ఏపీ విశాఖ గీతం యూనివర్సిటీలో మార్చి 5, 6 తేదీల్లో కెరీర్ ఫెయిర్ జరగనుంది. ఏపీ ఉన్నత విద్యామండలి నైపుణ్యాభివృద్ధి సంస్థతో కలిసి నాస్కామ్ దీనిని నిర్వహిస్తుంది. 49 IT సంబంధిత కంపెనీల్లో 10,000 ప్లస్ ఉద్యోగాల అవకాశాలను కల్పిస్తున్నామని మంత్రి లోకేష్ వెల్లడించారు. 2024, 2025 పాస్డ్ అవుట్ అయిన వారు అర్హులు. మార్చి 3లోగా మీ జీమెయిల్ ఐడి ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ కోసం ఇక్కడ క్లిక్ చేయండి. వైఎస్ జగన్ పరువు నష్టం కేసు వాయిదా. ఏపీ తనపై తప్పుడు కథనాలు ప్రచురించిన పలు పత్రికలపై వైఎస్ జగన్ దాఖలు చేసిన పరువు నష్టం కేసు విచారణ జూలై 16వ తేదీకి వాయిదా పడింది. అమెరికాలో అదానీ గ్రూప్పై దాఖలైన కేసులో తన పరువుకు భంగం కలిగేలా కథనాలు ప్రచురించాయని జగన్ కోర్టులో 100 కోట్లకు దావా వేశారు. ఈ కేసు ఢిల్లీ హైకోర్టు పరిధిలోకి రాదని ప్రతివాదులు వాదించగా కౌంటర్ దాఖలు చేస్తామని వైఎస్ జగన్ తరఫు న్యాయవాది దయాకృష్ణ న్యాయస్థానంలో వాదించారు.